సాంఘిక బహిష్కరణకు గురైన గరగపర్రు గ్రామంలోని దళిత కుటుంబాలకి ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం 3,25,000 రూపాయల నగదు, 2 ఎకరాల వ్యవసాయ భూమిని ఇవ్వాలని సామాజికవేత్త గొల్లమూడి రాజసుందరం బాబు విజ్ఞప్తి చేశారు. ఇదే అంశంపై సోమవారం కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో కలెక్టర్కి రాజసుందరం బాబు వినతి పత్రాన్ని సమర్పించారు. అప్పట్లో పోలీసులు ఎస్సీ ఎస్టీ కేసుల్లో సరైన సెక్షన్లు నమోదు చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. యేసు రాజేషు ప్రసాద్ తదితరులు రాజసుందరం బాబు వెంట ఉన్నారు.
పొలాన్ని ఇవ్వాలి. రూల్స్ ప్రకారం గరగపర్రు బాధితులకి పొలాన్ని ఇవ్వాలి. రూల్స్ ప్రకారం గరగపర్రు బాధితులకి పొలాలు ఇవ్వాలి. రూల్స్ ప్రకారం అలాగనే కుటుంబ సభ్యులందరికీ కూడా నష్టపరిహారాలు అందించాలి. కుటుంబ సభ్యులందరికీ నష్టపరిహారాలు అందించాలి. కుటుంబ సభ్యులందరికీ నష్టపరిహారం అందించాలి. ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పును అమలు చేయాలి. వ్యవసాయ భూములు కల్పించాలి. వ్యవసాయ భూములు కల్పించాలి. కలెక్టర్ మరియు ఎస్పీ ఈ గ్రామాన్ని సందర్శించాలి. కలెక్టర్ మరియు ఎస్పీ గారు ఈ గ్రామాన్ని సందర్శించాలి. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.